అంటే nothing but Dil Raju institute లాగా ఒకటి ఫామ్ చేస్తున్నారు.
It's not institute. అంటే మళ్ళీ ఇక్కడ కొత్త వాళ్ళకి రైట్ ఎంట్రీకి నాకు అంటే చాలామందితో డిస్కస్ చేస్తుంటే చాలా సినిమాలు ఇవాళ మన ఇండస్ట్రీలో 200 సినిమాలు వస్తాయి. ఒక 120, 130 సినిమాలు కనిపించకుండా పోతాయి. చాలామంది నా దగ్గరకు వస్తారు, సార్ మాకు పోస్టర్ లాంచ్ చేయండి, సార్ మాకు ఒక టీజర్ లాంచ్ చేయండి, సార్ మాకు ఓపెనింగ్కి రండి. అరే నేను ఆపుకోలేను, ఆపుకోలేక అక్కడే చెప్పేస్తుంటారు, ఎవడు చూస్తారా నాయన ఈ సినిమాలు అంటే మీరు ఆలోచించుకోరా మొదలు పెట్టేటప్పుడు అని. అంటే అది నా బాధ. ఇప్పుడు మొన్న నేను ఒక సినిమా రిలీజ్ చేశాను, మంచి సినిమా, అప్రిషియేషన్ వచ్చింది. ఇవాళ ఓటీటీలో 50 మిలియన్ అవర్స్ అయిపోయింది 3 రోజుల్లో. అంటే అలాంటి సినిమాలు జనాలు ఓటీటీలో చూసేద్దామని ఫిక్స్ అయిపోతున్నారు. సో థియేటర్కి తీసుకురావడం అంత ఈజీ కాదు, అది నా బాధ. సో ఇలాంటి ఎన్నో సినిమాలు వస్తుంటే అక్కడ ఎంత డబ్బు వేస్ట్ అవుతుందో తెలుసు, ఎంత టాలెంట్ వేస్ట్ అవుతుందో తెలుసు, వాళ్ళ వాళ్ళ టైం ఎంత వేస్ట్ అవుతుందో తెలుసు. ఈ డ్యామేజ్ కంట్రోల్ చేయటానికి మనం ఏం చేయగలుగుతామనే థాట్లో నుంచి వచ్చిందే నాకు మేజర్గా ఈ Dil Raju dream.
Okay, మీదంతా బాగానే ఉంది కానీ
Yeah, one by one. నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను ఈ విషయంలో, తొందర లేదు.
లేదు, ఇదంతా బాగానే ఉంది కానీ ఎగ్జిక్యూషన్ లెవెల్లో మీరు తీసుకోవాల్సిన చర్యలు జాగ్రత్తగా తీసుకోవడం మంచిదని నా సలహా. ఎందుకంటే చాలా ఆఫీసులకు వెళ్తుంటాం, చాలా మందిని చూస్తుంటాము, వాళ్ళు ఓకే, ఆ ఎగ్జిక్యూషన్ లెవెల్లో వచ్చేసరికి కొద్దిగా ఇది ఉంటుంది, దాన్ని దృష్టిలో పెట్టుకోమని నా సలహా అంతే.
రైట్, దీనికి మేము డిజైన్ చేసింది కూడా చెప్పేస్తాను. ఇయర్లీ మ్యాక్సిమం టీమ్ 4 to 5 ఫిలిమ్సే select చేస్తారు. ఎందుకంటే కోకొల్లలో వచ్చి పడిపోయినా రిజల్ట్ రాదు. దాంట్లోకి వెళ్ళి బెస్ట్ అనిపించేది 5 ఫిలిమ్స్ వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. Sir this is the best script, దీన్ని మనం చేయవచ్చు. లేకుంటే ఇక్కడ దిల్ రాజు అనే బ్రాండ్ కూడా ఉంది, ఆ బ్యానర్లో రేపు ఏదో సినిమాలు వచ్చాయి వెళ్ళిపోయాయంటే కూడా రాదు. 5 సినిమాలు చేసినా వాళ్ళకి నేను ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ 2 ఎట్టి పర్సెంట్లో హిట్ అవ్వాలి అట్లీస్ట్. అంటే హిట్ 5కి 5 ఫ్లాప్ అయ్యాయి అనుకో. సో ఇప్పుడు మేము ఇచ్చే గైడెన్స్ కానీ మేము సలహా కానీ ఇప్పుడు ఆ 120 సినిమాలు ఎలా అవుతుందో దాంట్లోకి వెళ్ళిపోతాయి. వెళ్ళకుండా జాగ్రత్త పడాలని టీంతో చాలా టైం స్పెండ్ చేసి హోంవర్క్ చేస్తున్నాం. అది ట్రై చేయాలి. అది ఆ ప్రయత్నం ఒక 2025లో చేసినప్పుడే మాకు అర్థమవుతుంది ఏ రేంజ్లో రిజల్ట్. ఏదైనా అద్భుతాలు జరిగి రిజల్ట్స్ బాగా వచ్చాయి అనుకో, డెఫినెట్ న్యూ టాలెంట్కి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం.
సార్ అయితే మీ డ్రీమ్ కదా ఇది, ఈ ప్రాజెక్ట్ అనేది. సో ఇది కమర్షియల్గా చూడొచ్చు అంటారా, దిల్ రాజు గారి డ్రీమా?
సినిమా అనేది కమర్షియల్. ఇప్పుడు ఒకరు ఎవరో ముందుకు వచ్చి డబ్బు పెడుతున్నాడు, ఒక 5 కోట్లు పెట్టి సినిమా తీస్తున్నాడంటే ఆయన డబ్బు తిరిగి వచ్చి సక్సెస్ అనిపించుకుంటేనే వాళ్ళకి సక్సెస్.
అంటే ఇందులో మీకేంటి బెనిఫిట్?
నాకు న్యూ టాలెంట్ని తీసుకురావాలి, ఆ టాలెంట్ ద్వారా నేను బెనిఫిట్ పొందుతాను, వాళ్ళకు ఉపయోగపడాలి ఫ్యూచర్లో డెఫినెట్గా. ఇప్పుడు ఒక బలగం వేణు ఉన్నాడు, బలగం నేను అవకాశం ఇస్తే ఇప్పుడు వచ్చి ఎల్లమ్మ సినిమా నాకే చేస్తున్నాడు. అలా న్యూ టాలెంట్ వచ్చినప్పుడు నా పైన వాళ్ళకు ఎమోషన్ ఉంటుందిగా, సార్ మా దగ్గర టాలెంట్ ఉంది, ఈ సినిమా అయిపోయింది ఇంకో స్క్రిప్ట్ చేస్తాను అడుగుతారుగా. సో న్యూ టాలెంట్ని మ్యాక్సిమం తీసుకొచ్చి ఫస్ట్ వాళ్ళకు ఉపయోగపడాలి ఎంట్రీకి, తర్వాత ఆటోమేటిక్గా మంచి సినిమా తీసినప్పుడు ఆ దర్శకుడు కానీ ఆ యాక్టర్స్ కానీ మాతో ఒక ఎమోషన్ ఏర్పడుతుంది, మాతో ఒక జర్నీ చేయడానికి ఇష్టపడతారు.
సార్. అది సార్, ఇప్పుడు చాలామంది నిర్మాతలు మీరే చెప్తున్నారు 5 కోట్ల నుంచి 10 కోట్ల మధ్య వచ్చి పోగొట్టుకునేవాళ్ళు. మీరెందుకు 5 సినిమాలే తీస్తా ఉన్నారు? మామూలుగా ఇండివిజువల్గా కూడా మీరు సంవత్సరానికి 8 సినిమాల నుంచి 10 సినిమాలు ఎగ్జిక్యూషన్ చేస్తున్నారు with your team and all the people. ప్రొడ్యూసర్స్ని ఎందుకు మీరు జాయిన్ చేసుకోకూడదు?
అదే అంటే ఇప్పుడు వచ్చేదాన్ని బట్టి ఉంటుంది. ఫస్ట్ ఇయర్ 2025 ఓన్లీ 5 ఎంట్రీస్ తీసుకుంటున్నాం.
ఓకే, అప్పుడు 5 ఎంట్రీస్ అంటే ఇప్పుడు మీరు ఇంత పెద్ద చెప్పినప్పుడు 5 ఎంట్రీస్ ఎలా వస్తాయి సార్?
రేపు
కొన్ని వందల కొద్ది వస్తాయి కదా.
వందలు వస్తాయి అంటే వందలు వచ్చినాయి అన్నీ తీసుకోలేం కదా. బెస్ట్ కంటెంట్ అల్టిమేట్ ఏంటి, మళ్ళీ బెస్ట్ కంటెంట్కి ట్రై చేయాలి. ఇప్పుడు 100 సినిమాలు తీస్తామంటే 100 సినిమాలు నేను సపోర్ట్ చేసినా ఉపయోగం లేదు, బెస్ట్ కంటెంట్ లేనప్పుడు నేను సపోర్ట్ చేయలేం కదా. సో టీం అంతా హోంవర్క్ చేసి, సార్ ఇగో ఇది సినాప్సెస్, ఇగో ఇది స్క్రిప్టు, ఒకసారి మీరు టైం ఇవ్వాలంటే అదే వీక్లీ 1 డే నేను టైం పెట్టుకున్నాను. అంటే ఆ రోజు వాళ్ళు ఫైనల్ చేసిన స్క్రిప్ట్స్ విని, వాళ్ళు ఒక 5గురు టీం ఉంటారు, వాళ్ళ 5గురు విన్న తర్వాతే మా దగ్గర స్క్రిప్ట్ వస్తుంది. ఎందుకనంటే ఇప్పుడు చాలామంది కొత్త దర్శకులు నన్ను రీచ్ అవ్వలేరు.
కరెక్ట్.
కథ చెప్పాలని ఎంతోమందితో రికమెండ్ చేపిస్తాను, నేను టైం ఇవ్వలేను. సో ఆ టీం దగ్గరికి అఫీషియల్గా వెబ్సైట్ ద్వారా రీచ్ అవుతారు. ఇక్కడ రికమెండేషన్ కాదు, వెబ్సైట్ ద్వారా రీచ్ అయినప్పుడు ఆ వెబ్సైట్లో పాయింట్స్ ఉంటాయి. వాళ్ళు మేము డిజైన్ చేసిన దాంట్లో 20 minutes script పెట్టాలి, 20 minutes.
ఓకే, ఇప్పుడైతే ప్రొడ్యూసరు మీకే వచ్చి పార్ట్నర్షిప్ లాగా ఒక ప్రొడ్యూసర్కి ఇవన్నీ రిస్కులు తెలియవు సార్ కొత్తగా వచ్చే వాళ్ళకి. ఇప్పుడు ఒక అమెరికా నుంచి ఎవడో ఒక అతను ఉన్నారు.
ఆల్రెడీ 2 ప్రాజెక్ట్స్ ఫైనల్ అయిపోయినాయి, ఇద్దరు ఎన్ఆర్ఐస్ ప్రొడ్యూస్ చేస్తున్నారు through Dil Raju dreams.
Okay sir.
So నేను మళ్ళీ పాయింట్కి ఎందుకు వస్తున్నానంటే, ప్రొడ్యూసర్కే ఫస్ట్ ఉపయోగపడాలి, డబ్బు పెట్టేవాడు, వాళ్ళ డబ్బు సేఫ్గా ఉండాలి. డ్యామేజ్ కంట్రోల్ అంటే 100% సేఫ్ ఉంటుందా నేను చెప్పలేను. ఆ ప్రాజెక్టు ప్రాపర్గా డెలివరీ అయ్యి నాన్ థియేట్రికల్ మార్కెట్ చేసి కాంటెంట్ రెడీ చేసి థియేటర్కి రిలీజ్ చేయడానికి వెళ్ళినప్పుడు రిటర్న్స్ రావాలి. రిటర్న్స్ రావాలంటే ఫస్ట్ ప్రొడ్యూసర్, దాని తర్వాత డైరెక్టర్ are writer, ఆ కథని నమ్ముకొని ఉంటాడు సెకండ్, దాని తర్వాత ఆర్టిస్టు, దాని తర్వాత టెక్నీషియన్స్, ఇలా పాయింట్స్ అన్నీ డిజైన్ చేసుకొని తీసుకొచ్చాం.
సార్ ఇప్పుడు మీరు ఎన్ని చేస్తున్నారు సార్, ఇదంతా ఓకే, ఇదంతా కూడా మీకు స్టార్టింగ్ నుంచి డిస్ట్రిబ్యూషన్ దగ్గర నుంచి ఇక్కడ దాకా వచ్చారు, అన్నీ చూశారు. ఇప్పుడు డ్యామేజ్ కంట్రోల్ చిన్న ప్రొడ్యూసర్లకు ఎక్కడ జరుగుతుందంటే, సరే నీ నానా కష్టాలు పడి థియేటర్ దగ్గరికి ఎవడు రాడు, ఓటీటీలో చూస్తారు. అక్కడికి వెళ్ళినాక వెంటనే దాన్ని విపరీతంగా మార్ఫింగ్లు జరిగిపోయి సినిమాని కనీసం వచ్చే రూపాయిని కూడా రానివ్వట్లేదు. వాటి కోసం మీరు అసలు ఏం చేస్తారు?
నాకు అర్థం కాలేదు క్వశ్చన్.
ఓటీటీస్లోకి వచ్చిన దాన్ని కూడా ఇప్పుడు ఐ బొమ్మ లేకపోతే ఇంకోటి బొమ్మలోనో పైరసీని విపరీతంగా ఒకప్పుడు కొంత అనేది ఉండేది. ఇప్పుడు అసలు దానికి పరిమితే లేదు. అసలు ఒక సినిమా అయితే నేను ఒక సినిమా పేరు చెప్తాను, ఆ సినిమా పేరు కూడా మార్చేసి వాళ్ళు ప్రమోషన్ చేసుకొని పెట్టేసుకుంటున్నారు. దానికి కూడా ఇప్పుడు ఒక ప్రొడ్యూసర్ని సేవ్ చేసుకున్నట్టే కదా. దీనికోసం ముందు ఒక కంట్రోల్ సిస్టమ్ ఉండాలి కదా అంటున్నాను.
దానికంటే మళ్ళీ ఛాంబరే, నేను ఇండివిజువల్గా దాని మీద నేను నిర్ణయాలు తీసుకోలేదు కదా. సో ఛాంబర్కు డెఫినెట్గా ఇలాంటివి ఉన్నాయి, ఛాంబర్ కానీ గవర్నమెంట్ కానీ చేయాల్సిన పనులు. నేను ఇండిపెండెంట్గా ఇప్పుడు చెయ్యబోయేది మట్టుకే చెప్తున్నాను. డెఫినెట్గా అలాంటి ఐడెంటిటీ సమస్యల్ని, ఇష్యూస్ని చూడాలి.
సార్, ఈ Dil Raju డ్రీమ్స్ అనేది అంటే Dil Raju గారు మొదట్లో కెరీర్ స్టార్టింగ్లో కథలు ఎలా వినేవారు, ఏ మైండ్ సెట్తో వినేవాళ్ళు అంటే మళ్ళీ మీరు చెప్పారు నన్ను నేను వంశీలో చూసుకుంటున్నాను, నేను ట్రాక్ తప్పాను అని. అలా మిమ్మల్ని మీరు మిస్ అయిన Dil Rajunu మళ్ళీ Dil Raju డ్రీమ్స్లో చూసుకోవచ్చా?
ఎగ్జాక్ట్లీ. సో నేను ట్రాక్ తప్పానంటే అది చాలామందికి ఎలా అర్థమైందో నాకు తెలియదు. కొత్త వాళ్ళతో కూర్చొని నేను కథలు తయారు చేయించుకొని సినిమాలు తీసే ప్రొడ్యూసర్ని. సో ఇప్పుడు అందరు దర్శకులతో పనిచేస్తున్నప్పుడు అది సింక్ అవ్వదు. ఇప్పుడు ఆల్రెడీ సక్సెస్ఫుల్ డైరెక్టర్ వచ్చి నాతో సినిమా చేసేటప్పుడు నా దగ్గర నా క్యాబిన్లో కూర్చున్నప్పుడు సరే సార్ బాగుంది సార్ బాగుంది సార్ అని వెళ్ళి ఆయన చేయాల్సిన పని ఆయన చేస్తాడు. ఎడిటింగ్లో చూసుకున్నప్పుడు అదేంటి మనం ఇది కదా అనుకుంటాం. నేనేం చేయలేను, ఎందుకంటే ఇది సక్సెస్ఫుల్ డైరెక్టర్, 100% మా కాన్వర్సేషను అంత టైము నాకు తీసుకోరు. అదే కొత్త దర్శకుడు, ఇప్పుడు బలగమే తీసుకుందాం, బలగం వేణు ఏం చేశాడు, ఫుల్గా ప్రతి పాయింట్ దగ్గర స్క్రిప్ట్, మ్యూజిక్, ఎడిటింగ్, ప్రమోషన్ అన్నిటి దగ్గర నన్ను వాడుకున్నాడు. సో ఒక కొత్త దర్శకుడికి కావాల్సినంత నేను టైం ఇచ్చినప్పుడే అది ఆ సినిమా ప్రాపర్గా రిజల్ట్ అదే నాలో మిస్ అయింది, నేను వంశీలో చూశానని చెప్పి కొత్త దర్శకుల్నితో పనిచేస్తూ మా మిడ్ రేంజ్ సినిమాల్ని, స్మాల్ ఫిలిమ్స్ని సక్సెస్ కొడుతున్నాడు. అది నేను మిస్ అవుతున్నాను. సో దీని ద్వారా వాళ్ళకి, సో నా ఎక్స్పీరియన్స్ ద్వారా వాళ్ళకి ఉపయోగపడాలి, న్యూ టాలెంట్కి హెల్ప్ అవ్వాలనేది నా మెయిన్ నా ఇంటెన్షన్.